సో ఫ్రెండ్స్, మనం చూసే గడ్డి రకం వచ్చేటప్పటికి గరుడ నేపియర్ అండి. సో ఇది మనకు తెలంగాణ, హైదరాబాద్ దగ్గరలో అనేవి మనకి ఈ గడ్డి జాతి అనేది అందుబాటులో ఉంది. సో ఈ గడ్డికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు దాకా మనం ఏదైతే గడ్డిలు చూస్తున్నామో వాటన్నిటిలో కంటే ప్రోటీన్స్ విలువలు అలాగే డ్రై మ్యాటర్ విలువలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే 10% దాకా మనకు ప్రోటీన్స్ అనేవి ఉన్నాయి. డ్రై మ్యాటర్ వచ్చేటప్పటికి 30% దాకా అనేవి మనకు దీంట్లో ఉండడం వల్ల ఏంటంటే జీవాలకు కానివ్వండి, ఆవులు గేదెలకు కానివ్వండి, పాలల్లో శాతం పెరగడానికి కానివ్వండి, పాల ఉత్పత్తి పెరగడానికి కానివ్వండి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే గొర్రెలు మేకల విషయానికి వచ్చేటప్పటికి బరువు పెరగడంలో అనేది మనకు చాలా తొందరగా బరువు అనేది పెరగడానికి అవకాశం వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు నంబర్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్ కాల్ చేయండి. అన్ని గడ్డలతోటి పోల్చుకుంటే ప్రోటీన్ శాతం కానీ డ్రై శాతం కానీ మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో ఇంకా గడ్డి దిగుబడి విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే మనకు ఎకరానికి 200 టన్నులు అనేది పాత లెక్క ఉండింది. ఇప్పుడు ఏంటంటే 600 కేజీల లెక్క, 600 టన్నులు అనేది మనకు చూపిస్తున్నారు సంవత్సరానికి. సో 600 కూడా పక్కన పెట్టేస్తే 400 టన్స్ అనేటివి పర్ ఇయర్ మనకు దిగుబడి అనేది ఈ మొక్క, ఈ గడ్డి జాతి రకం మనకు గరుడ నేపియర్ సో దిగుబడి అనేది వస్తూ ఉందండి.